అమ్మాయి పెళ్లి చేయడానికి కట్నానికి డబ్బులు. ఒక్కొక్క భక్తుడు ఉంటాడు, భక్తుడు అన్ని పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు, భక్తి మాటలు. బ్రదర్ అసలు దేవుడు నిజంగా మేము అసలు మామూలు అసలు చాలా డెప్త్ బ్రదర్, మేము చాలా లోతు అంటాడు. ఇంత లోతు మాటలు మాట్లాడి మళ్ళీ కట్నం దగ్గరికి వచ్చేటప్పటికి మహాకక్కుర్తి ప్రదర్శిస్తారు. మళ్ళీ పెళ్లి దగ్గరికి వచ్చేటప్పటికి క్యాస్ట్ ఫీలింగ్ ఖచ్చితంగా పట్టించుకుంటారు. ఏమండి, కేసీ రెండు ఉంటాయి, కట్నం అండ్ క్యాస్ట్. పెద్ద పెద్ద భక్తి మాటలు మాట్లాడావు, మరి ఆడపిల్ల దగ్గర ఆశించేది ఏముందా? దేవుడు నిన్ను ఆశీర్వదించాలి, నీకు ఇవ్వాలి, నీ బిడ్డలకు ఇవ్వాలి. ఆమె తెచ్చే దాని వైపు ఎందుకయ్యా దృష్టి? ఏదన్నా ఉంటే నువ్వే ఆ బిడ్డకి సాయం చేయి. బైబుల్ గ్రంథంలో అయితే పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళంతా అంతే చేసుకున్నారు. దావీదు ఏమన్నాడు? రాజుకు అల్లుడు అవ్వటానికి, రాజకుమార్తెను పెళ్లి చేసుకోవటానికి నాకంత శక్తి ఎక్కడుంది, నేను ఓలి ఇవ్వలేను అన్నాడు. పూర్వదినాలు ఎలా జరిగింది పెళ్ళి అంటే, ఆడపిల్లకి ఓలి ఇవ్వనేది ఆలి కాదన్నారు పెద్ద ఆయన. అవునా? ఓలి కట్టకపోతే ఆలి కాదు. ఓలి అని మనీ ఇచ్చేవాళ్ళు, లేదా వాళ్ళు అడిగింది ఏదో ఇస్తారు, ఇచ్చి పిల్లని పెళ్లి చేసుకునేవాళ్ళు. ఇప్పుడు రివర్స్, ఇప్పుడు రివర్స్. ఓరే నాయను వాడెవడు రోవు, ఈ స్పీకర్లు కూడా అవసరంలో వాడికైతే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి గట్టిగా. ఇప్పుడు ఎంత పెద్ద భక్తి పరులు కూడా ఏమాత్రం బలికిద్దనే ఆలోచనే. ఏమాత్రం బలికిద్ది, ఏమాత్రం బలికిద్ది, ఏమాత్రం బలికిద్ది, ఏమాత్రం ఇస్తారు, ఏమాత్రం ఇస్తారు. కాదండి, పెళ్లి ఖర్చులకైనా కావాలి కదా అంటే, కనీసం ఖర్చు పెట్టి పెళ్లి చేసుకునే దమ్ము లేనివాడికి నీకు పెళ్ళి ఎందుకు నాకు అర్థం కాదు. అమ్మాయి తెచ్చే సొమ్ముతో పెళ్లి చేసుకోవాల్సిన పరిస్థితి, నీకెందుకు పెళ్ళి అంటాను నేను. ఏమంటారు? కొంతమంది ఆ విధంగా చేసుకున్న వాళ్ళకి మండిపోతుంటుంది. అందుకే శాలేమన్న వాక్యం విన్నాను నేను. ఆయన వాక్యం చెప్పకుండా ఈ కట్నాలతో కానుకలతో ఆయనకి ఎందుకు మా బాధలు మాయి. అసలు ఎక్కడెక్కడ వాళ్ళంతా కోట్లు కోట్లు తీసుకుంటుంటే నా రేంజ్కి నేను అసలు ఆయన దెబ్బకే సగం డౌన్ అయిపోయి కోటి రూపాయలు పలకాల్సిన 50 లక్షలు తల ఉంచాను. ఓరే నీ భక్తి సల్లంగా ఉండా. కోటి రూపాయలు పలకాల్సిన 50 లక్షలకు తల దించుకున్నానండి. ఏంటనుకున్నా ఆయన బోధే, అది కూడా వదిలేసేయమంటాడు. ఇంకేం చేయాలి? అన్ని వదిలేసి వాళ్ళకేం లేక సచ్చిందా అంటే ఉంటే నువ్వు ఆశించాలని ఉందా?
భక్తి మాటలు మాట్లాడటం కాదు, క్రియ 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 క్రియలో కనపడాలి.